మాజీ ముఖ్యమంత్రి దివంగత కొణిజేటి రోశయ్య మూడో వర్ధంతి పురస్కరించుకుని prakasham జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ongole అద్దంకి బస్టాండ్లో ఉన్న కొణిజేటి రోశయ్య విగ్రహానికి ఆర్యవైశ్య సంఘ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా అజాత శత్రువుగా పేరుగాంచిన కొణిజేటి రోశయ్య సేవలు చిరస్మరణీయమని నాయకులు కొనియాడారు. ఆర్యవైశ్య కులంలో జన్మించిన గొప్ప మేధావి, రాజనీతిజ్ఞుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య మూడో వర్ధంతిని prakasham జిల్లా ఆర్యవైశ్య సంఘం ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో prakasham జిల్లా ప్రెసిడెంట్ కోటా హనుమంతరావు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పల్లపోతు వెంకటేశ్వర్లు, జిల్లా ప్రధాన కార్యదర్శి Akuthota Srinivasulu, organising secretary Muvvala Srinivasulu, Bapuji market complex అధ్యక్షులు తాతా చెంచయ్య గుప్తా, సెక్రటరీ కొప్పరావూరి సురేష్, ఆర్యవైశ్య మండల కార్యదర్శి పబ్బిశెట్టి భాస్కర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉన్నాడు. ఆయన రోజు బొమ్మ దగ్గర న్యూస్ కవరేజ్ చేస్తున్నాడు. అయిపోగానే ఫోన్ చేస్తాడు. ఆ, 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 ఆ. ఎవరిది? ఆహా, చెప్తా, చెప్పి ఫోన్ చేయమంటా వాడికి. ఆ. నాగరాజు లాయర్ వాళ్ళ కొడుకు బండి ఆపారంట ట్రాఫిక్ police స్టేషన్.
అది తీసారా?
అది అట్లా.
అమర్ రహే రోసీ గారు, అమర్ రహే కొణిజేటి రోసీ గారు, రోసీ గారు వర్ధిల్లాలి, రోసీ గారు వర్ధిల్లాలి.
సందర్భంగా prakasham జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా, అలాగే తమిళనాడు మాజీ గవర్నర్గా ఆయన అందించిన సేవల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మర్చిపోకూడదు. అలాగే మా ఆర్యవైశ్య సంఘం సభ్యులు ఎప్పటికీ ఆయన సేవల్ని, ఆయన కృషిని మర్చిపోమని, ఆయనకి ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజుని, వర్ధంతిని కూడా ఘనంగా జిల్లా సంఘం ఆధ్వర్యంలో, అలాగే మండల సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తామని చెప్తూ, మా ఆర్యవైశ్యులందరూ కూడా ఐక్యంగా ఉండి అలాంటి రాష్ట్ర నాయకుల్ని ముందుకి నడిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఆర్యవైశ్యుడి మీద ఉందని మరొకసారి గుర్తు చేసుకుంటూ, రోసీ గారికి జోహార్ కొణిజేటి రోసీ గారు, జోహార్ కొణిజేటి రోసీ గారు, జోహార్ కొణిజేటి రోసీ గారు, అమర్ రహే కొణిజేటి రోసీ గారు, అమర్ రహే కొణిజేటి రోసీ గారు, అమర్ రహే కొణిజేటి రోసీ గారు.
కొణి కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా prakasham జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కొణిజేటి రోశయ్య గారి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించ ఘనంగా నివాళులర్పించాము. ఈ సందర్భంగా రోశయ్య గారు మంచి వక్త. ఆయన మీటింగులకి రెండు మూడు మీటింగులకి నేను అటెండ్ అయ్యాను. ఆయన మాట్లాడుతూ ఉంటే మనకి కదల బుద్ధి కాదు, అంత చక్కగా మాట్లాడతారు. తర్వాత మంచి అనుభవజ్ఞుడు, రాజకీయ ధురంధరుడు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా మరియు తమిళనాడు స్టేట్కి గవర్నర్గా పనిచేశారు. ఆయన ఒకే పార్టీలో పుట్టిన కాడి నుంచి చనిపోయేంత వరకు ఒకే పార్టీలో ఉన్న మహోన్నతమైన వ్యక్తి. ఈరోజు మనము ఈరోజు మనము రాజకీయాలు చూస్తుంటే ఎప్పటికప్పుడు అవసరాన్ని బట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మా మారుతున్నారు కానీ, పార్టీలు మారుతున్నారు కానీ, కొణిజేటి రోశయ్య గారు ఆయన రాజకీయంలో నుంచి రాజకీయంలో ప్రవేశ రాజకీయ జీవితంలో ప్రవేశించిన కాడి నుంచి చనిపోయేంత వరకు ఒకే ఒక పార్టీలో ఉన్నారు. అన్ ఆయన పంచకట్టు కానీ, ఆయన అంటే పెద్ద తరహా పాత తరానికి సంబంధించిన వ్యక్తిగా పంచకట్టు, నిలువెత్తు రూపము, మా మంచి మనసు కలిసిన కలిగిన వ్యక్తి. మా ఆర్యవైశ్యులందరికీ ఒక దిశానిర్దేశంలాగా మహాసభ ఏర్పడటానికి, ఆర్యవైశ్యుల్లో ఐక్యత పెంపొందటానికి మహాసభను ఏర్పరిచిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి నివాళులర్పించడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము.
ప్రజలకు నమస్కారము. ఈరోజు ఆర్యవైశ్య ముద్దుబిడ్డ శ్రీ కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ పరిసరాల్లో ఉన్న శ్రీ కొణిజేటి రోశయ్య విగ్రహానికి ఆర్యవైశ్య సంఘం తరపు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘము మరియు బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ తరపున ఘనంగా నివాళులు ఏర్పాటు కార్యక్రమం ఏర్పాటు చేశామండి. క్రమశిక్షణగా మారిపోయే రోశయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండు వేల తొమ్మిది రెండు వేల పదో సంవత్సరంలో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. తదుపరి ఆనాటి కేంద్ర ప్రభుత్వం వారి సేవలను గుర్తించి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు దాకా తమిళనాడు రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు. మధ్యలో రెండు వేల పద్నాలుగులో కర్ణాటక రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు. రాజకీయాలకి నిలువెత్తు మనిషి ఆయన. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా బడ్జెట్ ప్రవేశం పెట్టిన వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. ఆయనకి ఆ ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్నా పాలక పక్షంలో ఉన్నా ప్రతి ఒక్కరూ ఆయన గౌరవించి ఆయన మాటకు విలువిచ్చి నడిచేవారు. కాబట్టి ఆయన సేవలను ఈరోజు మేము కొనియాడుతూ ఆర్యవైశ్య సంఘం తరపున బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ తరపున వారి విగ్రహం దగ్గర ఘనంగా నివాళులర్పించాము. శ్రీ కొణిజేటి రోశయ్య గారు అమర్ రహే, అమర్ రహే శ్రీ కొణిజేటి రోశయ్య గారు.
సార్ నుంచోండి, సార్ నుంచోండి, కానివ్వండి.
కొణిజేటి రోశయ్య గారు అమర్ రహే, కొణిజేటి రోశయ్య గారు అమర్ రహే.